ఖర్గే జన్మదిన వేడుకలు పాల్వంచలో కేక్ కటింగ్ సంబరాలు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల పరిరక్షణ కోసం నిరంతరం శ్రమించుతున్న మహోన్నత వ్యక్తి మల్లిఖార్జున ఖర్గే అని మాజీ DCMS చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఖర్గే జన్మదినం సందర్భంగా యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు పైడిపల్లి మహేష్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక పాల్వంచలో మంత్రి పొంగులేటి కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంచేందుకు కార్యక్రమం నిర్వహించారు. ఖర్గే నాయకత్వంలో కాంగ్రెస్ అధికారం చేపట్టడం ఖాయమని కొత్వాల చెప్పారు.
పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలను జరుపుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఖర్గే గారు ఇందిరాగాంధీ కుటుంబానికి విధేయుడిగా ఉంటూ తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా, అలాగే పార్లమెంటేరియన్గా, భారత లోక్సభ ప్రతిపక్ష నేతగా ఆయన ప్రభుత్వ విధానాలను ఎండగట్టి అనేక పథకాలు మంజూరులో ప్రథమ పాత్ర వహించిన వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా ఉంటూ అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మొత్తం అధి అధినాయకత్వం వహిస్తున్న వ్యక్తి. ఆయన నేతృత్వంలో అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఖర్గే గారి నిర్దేశకత్వంలో కార్యక్రమాలు చేస్తున్నారని తెలియజేస్తూ ఖర్గే గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పార్టీ అభివృద్ధికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించేలా కృషి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం.